Hi friends, welcome back my channel. Friends, today వచ్చేసి మరొక గుడ్ న్యూస్తో మీ ముందుకు వచ్చేసాను. సో ఫ్రెండ్స్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్క మహిళకి, అలాగే డ్వాక్రా గ్రూపులలో ఉన్న ప్రతి ఒక్క మహిళకి చాలా యూజ్ఫుల్ థింగ్ అనమాట ఇది. సో దసరా కానుకగా ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం రెండు దసరా కానుకలు అయితే ఇవ్వబోతుంది. సో అవేంటో తెలుసుకునే ముందు కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ లైక్ నాకు చాలా ఇంపార్టెంట్. అలాగే మీకు ఉపయోగపడకపోయినా మీ రిలేటివ్స్కి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, వాళ్ళకు యూజ్ అవ్వచ్చు. సో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఈ రెండు కానుకలు ఏంటి అని చూసుకున్నట్లయితే, ఒకటి వచ్చేసి ప్రతి ఒక్క మహిళకి 10,000 దసరా ఆఫర్ కానుక కింద ఉచితంగా అయితే ఇస్తున్నారు. సో రెండవది వచ్చేసి ప్రతి డ్వాక్రా గ్రూప్లో ఉన్న మహిళకి 3 లక్షల రుణం అయితే ఇస్తున్నారు. ఇది ఎలా బెనిఫిట్ అనుకోవచ్చు? లోన్స్ ఎప్పుడు ఇస్తున్నారు కదా, ఇప్పుడు ఎలా బెనిఫిట్ అనుకోవచ్చు? సో ఫ్రెండ్స్, వడ్డీ లేని రుణం ఇస్తున్నారు అనమాట. ప్రతిసారి లోన్ ఇస్తున్నారు, బట్ రూపాయి వడ్డీతో ఇస్తున్నారు శ్రీనిధి కింద. ఇప్పుడైతే వడ్డీ లేకుండా, ఆ రూపాయి వడ్డీ కూడా లేకుండా మనకైతే 3 లక్షల లోన్ ఇస్తున్నారు. సో ఈ 3 లక్షలు ఒకే మనిషికి అయితే కాదు, గ్రూప్లో 10 మెంబర్స్ ఉంటారు కదా, ఈచ్ వన్ మెంబర్కి ఇంత తీసుకుంటారనమాట. సో ఫ్రెండ్స్, 11 మెంబర్స్ ఉంటే 11 మెంబర్స్ పంచుకుంటారు, లేదా 10 మెంబర్స్ ఉంటే 10 మెంబర్స్ పెంచుకుంటారు. బట్ దీనికైతే వడ్డీ ఉండదు. ఈ అమౌంట్ వచ్చేసి దసరా రోజున ఇవ్వాలని అయితే కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. సో ఫ్రెండ్స్, ఇప్పటి వరకు కూటమి ప్రభుత్వము సూపర్ 6లో భాగంగా ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తూ వన్ బై వన్ నెరవేరుస్తూ వచ్చింది. దాదాపుగా ఫ్రీ బస్ ఖచ్చితంగా అదైతే జరుగుతూ ఉంది, ఫ్రీ బస్సు. అలాగే అమ్మఒడి, సారీ తల్లికి వందనం ఇప్పుడున్న ప్రభుత్వం నిర్ణయించింది. అమౌంట్ అయితే ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నా అంతమందికి అమౌంట్ అయితే పడింది. సో ఇలా వన్ బై వన్ నెరవేరుస్తూ ఉన్నారు. సో ఇది కూడా ఖచ్చితంగా నెరవేరుస్తారు. ఇది ఎలా అప్లై చేసుకోవాలి, ఫస్ట్ ఈ అమౌంట్ ఎలాంటి వాళ్ళకు వస్తుంది, ఎలా ఎలిజిబుల్ అవుతారు అనేది చూసుకున్నట్లయితే, first of all group pendings లేకుండా, ఎలాంటి సిబిల్ స్కోర్ పెండింగ్ లేకుండా కంటిన్యూగా అయితే రన్ అవుతూ ఉండాలి. గ్రూప్లో లోన్స్ కట్టుకుంటూ తీసుకుంటూ అలా ఉండాలన్నమాట. ఎక్కడ సిక్ అవ్వకూడదు. అలా సిక్ అయిన గ్రూప్కి అయితే అమౌంట్ రాదు, ఓకేనా? అలాగే లక్ష రూపాయలు, సారీ 3 లక్షలు చెప్పాను కదా, ఈ 3 లక్షల లోన్ అయితే గ్రూప్ 10 మెంబర్స్కి రాదు. నేను బై మిస్టేక్ చెప్పాను. గ్రూప్లో 3 మెంబర్స్కి మాత్రమే వస్తుంది. సో గ్రూప్లో ఉన్న 10 మెంబర్స్ మాట్లాడుకొని ఆ 3 మెంబర్స్కి ఎవరికి ఇవ్వాలి, ఎవరైతే రెగ్యులర్గా బాగా కట్టుకుంటారు, ఎవరైతే యూజ్ చేసుకుంటారు అని మాట్లాడుకునేసి అయితే ఆ 3 మెంబర్స్కి మాత్రమే ఇవ్వాలి. ఒక్కొక్కరికి లక్ష చొప్పున వస్తుంది. ఇదే బయట మనం వడ్డీలకు తీసుకుంటే చాలా అమౌంట్ అవుతుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఆలోచించి బాగా యూజ్ఫుల్ చేసుకోండి. ఈ అమౌంట్ అయితే ఏదైనా ఒక బిజినెస్ పెట్టుకొని యూజ్ చేసుకోండి. అలాగే 10,000 అమౌంట్ అయితే ప్రతి ఒక్కరికి 1000 1000 చొప్పున ఇస్తారు. సో ఫ్రెండ్స్, ఈ అమౌంట్ని ఎలా ఎక్కడ అప్లై చేయాలనుకుంటున్నారో మీకు దగ్గరలో ఉన్న సీసీలను, ఏపీఎంలను కన్సల్ట్ అవ్వండి, లేదా మీ డ్వాక్రా యానిమేటర్స్ను కన్సల్ట్ అయినా కూడా చెప్తారు. సో ఫ్రెండ్స్, ఈ గ్రూప్లో ముగ్గురికి మాత్రమే అవకాశం అని చెప్పాను కదా. నెక్స్ట్ ఆ ముగ్గురిది కంప్లీట్ అయిన తర్వాత మరొక ముగ్గురికి కూడా అవకాశం వస్తుంది. అలాగే తర్వాత మరొక ముగ్గురికి, తర్వాత మరొక నలుగురికి, ఇలా 10 మెంబర్స్కి అయితే అవకాశం వస్తుంది.
సో ఫ్రెండ్స్, నేను చెప్పిన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.